నాకు ఎందుకో Alwin Kaveri వాళ్ళిద్దరు సమ్ రిలేషన్స్లో ఉన్నారు అనిపిస్తుంది.
అందరిలో నువ్వుంది something.
This is what check, this is Kaveri, this is Alvin.
ఈ మాయ పేరేమిటో ఏమిటో ఈ
నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలి క్లారిటీగా. ఇద్దరిది అంటే ఒక క్లారిటీ ఉంటుంది.
జస్ట్ తీసుకున్నాం పిక్స్.
యా, జస్ట్ పిక్స్ రాసుకున్నారు. Very good, that's very good pic, you know that I like it.
వాటమ్మా what is this అమ్మా? అరే
నువ్వు నాకడికి నాకేం తెలుసురా?
ఏ
జాలి దయలేని దబిడి దిబిడి ఉన్న చోట ఉండి ఆడకే కబడ్డీ.
నా బాధ ఏముంది, వాడు ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండ్ మాత్రమే అవుతాడన్న.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
అంతేలే అంతేలే, ఫ్రెండ్షిప్పే అలా అనుకోవాలి కదా.
మూతవారు అనుకుంటాడు కానీ డ్యూటీ షాన్ అది.
క్లారిటీ ఉందా?
అన్న ఏ వాడికి నేను పడ్డం ఏంటి, వాడు నాకు పడ్డం ఏంటి?
ఏ పడడం ఈడడం అంటే లేదా మీ ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందా?
లవ్ ఎందుకు ఉంటది?
ఒకవేళ లవ్ ఉంటే నాకు చెప్పి చేయండి.
లవ్ లేదు ఏం లేదు అనుకుంటుంది అది అంతే. ఏ అన్నిటికీ లవ్ అనకూడదు కదా, ఇష్టం ఉంటుంది, లైక్ మంచి మంచి బాండింగ్ ఉంటుంది, మంచి ఫీలింగ్స్ ఉంటాయి అంతే.
క్లారిటీ
ఏంటో పైవాడి ప్లాను కైటుకి తోకల్లే.
Right, what's up people and welcome to the channel ajjuthomacha Taggedale Racha. So guys, money పక్కన పెడితే బేబీ నాకు కొన్ని క్లారిఫికేషన్స్ కావాలి. సో క్లారిఫికేషన్స్ ఏంటంటే, ఇన్ని రోజులు మా బేబీ బర్త్డే కాబట్టి నేను అంత అబ్జర్వ్ చేయలేదు. బేసిక్గా మన లైక్ టీమ్ పబ్లిక్లా నాకు ఏదో కొత్తగా లైక్ క్లమ్జీగా క్రియేటివిటీగా రొమాంటిక్గా ఏదో పేరు నడుస్తున్నట్టు అనిపిస్తుంది.
చిల్లన్న సుమిత్ర.
నాకు ఎందుకో Alwin Kaveri వాళ్ళిద్దరు సమ్ రిలేషన్స్లో ఉన్నారు అనిపిస్తుంది.
అందరిలో నువ్వుంది సంథింగ్.
కావేరి ఏమో కానీ అల్విన్ ఇష్టపడుతున్నాడు.
అల్విన్?
నాకు చెప్పాడు.
అల్విన్ ఇష్టపడుతుండా? అల్విన్ ఇష్టపడుతుండా? సరే వన్ పక్కన పెట్టు. ఫస్ట్ నాకు కొన్ని ఫొటోస్ చూపిరా. నేను ఇందాక ఫోటో చూపించా చూసిన, తమ్ముడు గారు ఫోన్లో గెలుపుతూ వచ్చి అన్న అన్న ఈ ఫోటో చూడన్నా అని చెప్పిండు. సరేరా ఏంట్రా ఫోటోలు చూపిరా అంటే, యో this is what check, this is Kaveri, this is Alvin.
ఈ మాయ పేరేమిటో ఏమిటో ఈ
This is Kaveri, this is Alvin, they are very very close and what happening?
Photos దిగడం
ఫొటోస్ కూడా తప్పేం కాదు. సో సరే ఫొటోస్ పక్కన పెట్టు. మీరు వీడియోస్లో కొన్ని చూసారు కదా, లైక్ నువ్వు బంగారం ఉండేటప్పుడు నువ్వు చూడే వ్లాగ్ చూసినావు ఒకటి అజుమతల, లైక్ నీకోసం నేను బంగారం అని పోయినప్పుడు ఒక డైలాగ్ అన్నాడు, నువ్వు నాకు ఇంత బంగారం ఉన్నా నువ్వే నాకు బంగారంలా కనబడుతావు అంటే సంథింగ్ సంథింగ్ ఏదో ఉంది.
ఇటు
ఇంకొకటి కూడా ఉంటుంది, ఏదో ఏదో మనోడు గాజువాక నుంచి కావేరిని పట్టుకొచ్చేసిన అంటే ఇదేమో ముసి ముసి అని అవుతుంది.
వాళ్ళ అమ్మకి చెప్పి
సో గాయస్ వాళ్ళిద్దరి మధ్య లవ్ ఉందో ఫ్రెండ్షిప్ ఉందో నాకు తెలియదు. సో ఇప్పుడు నేను వాళ్ళకి పిలిచి సీరియస్గా వార్నింగ్ ఇద్దామని ఫిక్స్ అయిపోయినా. ఎలా అంటే చెమటలు పట్టాలి వాళ్ళకి ఇప్పుడు, అలా వార్నింగ్ ఇస్తా. వార్నింగ్ అంటే లైక్ వార్నింగ్ కాదు బేబీ, లైక్ భయపడిస్తా. సారీ వార్నింగ్ కాదు, భయపడిస్తా. సరదా ఫన్ ఫన్ కోసం సరదా సరదాగా భయపడిద్దాం మనం వాళ్ళని.
fun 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 ఫన్
ఒకవేళ నిజంగా వాళ్ళిద్దరి మధ్య love ఉంటే, ఏయ్ వాళ్ళిద్దరి మధ్య లవ్ ఉంటే
లవ్ చేసుకుంటారు మనం
ఏయ్
అల్విన్ those
okay చెల్లి మంచిది, చెల్లి అట్లా లేదు అట్లని చెప్పి లవ్ చేసిన వాళ్ళు తప్పేం కాదు.
అల్విన్ గారు గబ్బుగుంటాడు.
లవ్ చేయడం is genuinity. ఒకవేళ లవ్ చేసిన తప్పు అంటే మా ఇద్దరం కూడా తప్పు అయిపోతాం. అండ్ పండెట్లా తప్పు అనుకో, నేనైతే తప్పేది కాదు.
అల్విన్ గాడు గబ్బోడు.
అల్విన్ గడు గబ్బోడు చాలా నేరా.
మీ చెల్లి చల్లి మంచిదైతే మా అల్విన్ గాడు గబ్బోడు.
సరే dance, sorry guys, let's begin the show. వాళ్ళని పిలుద్దాము, ఏమంటారు? పిలిచి దమ్కిద్దామా, సరదాగా ఇద్దామా దమ్కి?
ఇద్దాం చాలా సీరియస్గా
సో నువ్వు నవ్వు నవ్వు పళ్ళని బయట పెట్టు.
తమ్ముడికి ఒక ఆంటీ కావాలంట.
అరే ఆంటీలు గింటీలు కావాలంటే పండగ ముద్దు, మనం తర్వాత డీల్ చేద్దాం వాళ్ళు. నిజంగా ఒక ఆంటీ నీ ముంగ ఒక ఆంటీ క్లిప్లోకి ఎట్లుంటుంది?
నేను చెప్పాలా? ఇట్లుంటుంది.
సో గాయస్ నిజంగా చెప్తున్నా, నాకు చాలా అంటే చాలా నిద్ర వస్తుంది. నేను ఇంట్రో కొట్టిన తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నా, ఎందుకంటే అల్విన్ గాడు బయటికి పోయిండు, సో వాడు రాలేదు. సో ఇప్పుడే వాడు వచ్చిండు. మమ్మీ ఓ బేబీ నాకు నిద్ర వస్తుంది, కాకపోతే మనం వాడిని బెదిరిద్దామని ఫిక్స్ అయిపోయినాం. సో వాడిని పిలుపు.
ఇంకెందుకు ఇట్లా చేస్తాను? తాగుచ్చినావా?
తాగలేదే అమ్మ, నాకు ఒళ్ళు నొస్తుంది బాగా, బాడీ స్టైల్ అది.
సరే గుండెలు పెట్టు, గుండెలు పెట్టుకో.
ఏ లే అసలుకే నా టాటూ ఫ్యాన్స్ ఉన్నారు, అందుకని ఇప్పుకొని తిరుగుతా.
సరే ఇప్పుడు నన్ను అడుగుకి ఫ్యాన్స్ ఉన్నారు అందరూ.
ఎవరు? I love you. అయింది చెప్పింది.
కర్రీపుక
ఏయ్
అల్లాడించే అల్లరోడా, నన్నోడించే దమ్మున్నోడా.
నన్న
మమ్మీ చెప్పినా అట్లా ముద్దు అట్లా పెడతాడు. ఇట్లా పెడితే నాకు మెసేజ్ రావు అమ్మాయిలాగా నుంచి.
నడుము చూస్తారు. కూర్చో పో. ఎవరు పిలవాలి? పోతున్నా
రష్మిక, మాన్విత, తేజస్విని, గేజస్విని వీళ్ళందరూ ఉంటారు ఎవరో చూసేటోళ్ళు,
ఎవరు ఎవరు రావాలి? చూసేటోళ్ళు అయితే ఓకే
మన సబ్స్క్రైబర్స్,
ఓకే.
నీ చెల్లెళ్ళు, నా మరదళ్ళు.
కౌన్ బులారే.
ఓకే గాయ్స్, మనం ఇప్పుడు పిలిచి గట్టి రచ్చ రచ్చ చేద్దాం. ఇప్పుడు చెప్పే కావేరి,
ఏం చెప్పాలి?
ఏడి మీ సడగుడు? ఏడి మీ సడగుడు?
ఎవడు?
అదే మీ దోస్త్.
అల్విన్ కదా దోస్తే, ఫ్రెండ్, షూర్.
దోస్త్ ఆడు? షూర్ ఫ్రెండా? అరే అల్విన్ ఇటు రారా.
దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్.
తూ హీ మేరీ జాన్, దోస్తులోనే జాన్ ఉంది. రారా. మూతికేమైందిరా? ఎవడు దెంగిండు? ఎంత ఎర్రగా ఉంది?
డ్రింక్ తాగి ఇప్పుడే స్టింగ్.
ఏం నాయనా ఇక్కడ కూర్చో, ఇక్కడ నించో. నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలి క్లారిటీగా.
ఏంటి ఏంటి ఏంటంట?
టైంకి తినండి, టైంకి లేవట్లేదు, అదేనా?
దానికి ఓ అడుగుండు గొల్లి అమ్మ అది చూస్తావు, సీరియస్ టైంలో జోక్ చేస్తావు.
మరి సీరియస్ టైంలో ఫనీ గర్ల్ ఎందుకు పిలిచినావు?
కూర్చో నించో. ఇక మజాక్ ఆడుతున్నావు కూడా సీరియస్ అనుకుంటున్నా?
సరే వెనకాల ఓకే సారీ,
ఎప్పుడు మజాక్ ఆడాలో అప్పుడు ఆడు.
ఏమైంది అంత సీరియస్?
కాదురా, నాకు కొన్ని క్లారిటీ రావాలిరా. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఒక టీం ఫామ్ చేసినప్పుడు రేపటి దినం ఏదైనా నీ దగ్గర రాకపోయినా నా దగ్గరకు వస్తుంది. ఏ ఇష్యూ అయినా నేనే ఫేస్ చేయాలి. కరెక్టేనా కాదా?
ఇప్పుడు ఏమైందన్నా?
చెప్తానే ఆగు, ఎందుకట్లా ఆగమాగమవుతున్నావు జగన్నాథంలాగా? నువ్వు వెనక నుండి తమాషాలు దింగకు,
బయటకు పోతామమ్మ, నా వల్ల ప్రాబ్లం అయితే.
ఇట్లా నించో అన్న.
నేను నుంచో నన్ను కోసం.
సో క్లారిటీ ఏంటంటే
ఇల్లు లేదు వాళ్ళ మా పెట్టలేదా?
అది
కావేరి ఏం చేయలేదు చెప్పి.
ఫోటోలు లేవు అవి.
నీతోనే ఉన్నా.
పండగ ఫోన్లు ఉంటాయి. పండగ పండగ ఫోన్ ఏది?
ఏమైందని?
పండగ ఫోన్
ఇగో మంచిమైన తీసుకో,
రెడీయా?
లిప్స్టిక్ పెట్టుకుంటా, సైలెంట్ వెళ్తా.
నువ్వు నాకడికి నాకేం తెలుసురా,
ఏ
జాలి దయలేని దబిడి దిబిడి, ఉన్న చోట ఉండి ఆడకే కబడ్డీ.
ఎందుకు అరుస్తుర్రా?
కాలు గోకుతుండు,
అయితే అరే కొంచెం ఆగురా, మాట్లాడుతున్నాం.
ఏదో పని చేస్తుంటావు.
ఈ ఫోటో మీ ఇద్దరేనా?
లేదు లేదురా, రష్మిక మందనను విజయ్ దేవరకొండ తెలుసుకోవడం ఎందుకు?
మా ఇద్దరిది.
కొట్టింది అనుకో నీ అక్క గిర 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 తిరుగు ఆడుతూ వెళ్ళాం.
నాకు అక్కలేదు, మీ అన్న.
ఈ ఫోటో
మాదే
నాది అనొద్దు, మీ ఇద్దరు అనాలి.
మాదే మాదే.
మాదే అంటే నాకు ఏదో అనిపిస్తుంది, మీ ఇద్దరిది అంటే అది ఒక క్లారిటీ ఉంటుంది.
జస్ట్ తీసుకున్నాం పిక్స్.
యా జస్ట్ పిక్స్ రాసుకున్నారు. Very good, that's very good pic, you know that I like it.
వాటమ్మా what is this
దీనికన్నా ఈ పిక్ బాగుంది, ఈ పిక్ బాగుందా?
రెండు బాగుంది,
మేము చెప్తా నీకు తిట్టు. ఇది మస్తుంది, మస్తుంది వాల్పేపర్ పెట్టు.
రెండు బాగున్నాయి.
సో క్లారిటీ రే, ఈ ముసుగులో గుద్దులాట నాకు వద్దు బి వద్దు. మీ ఇద్దరు లవ్లో ఉన్నారా
మరీ మాట్లాడుతా ఉన్నా చిరాగ్గా. ఈ క్వశ్చన్ అడగడానికి పిలిచినావా నువ్వు నాకు?
ఇప్పుడు దాకా ఇక్కడ దాకా దిగేసి
లేదా?
అట్లా అనద్దు. నువ్వు నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావు అన్న అని అడుగు.
నువ్వు అడుగుతున్నారా చెప్పు, నీ బాధ ఏంది?
నా బాధ ఏముంది, వాడు ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండ్ మాత్రమే అవుతాడన్నా.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
ఓడు
నాకు అసలు ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అయితే అడగకు ప్లీజ్.
ఫ్రెండేనా?
ఒక నిమిషం, ఫ్రెండ్ అని ఏమంటుంది మరి? నువ్వు ఫ్రెండేనా?
బెనిఫిట్స్ అని అనుకుంటున్నాను.
ఎవడు వాడట్లేమనుకోడు.
ఫ్రెండ్
మొన్న నాకు ఏం చెప్పిండంటే నాకు కావేరి అంటే ఇష్టం అని.
అల్విన్ గాడు మంచోడు, అల్విన్ గాడు ఏదున్నా జెన్యూనిటీ చెప్తాడు. చెప్పురా.
మరి నేనే లోపల లవ్ ఉంచుకొని బయట ఫ్రెండ్ అని అబద్ధాలు చెప్తున్నా.
ఆవు, నేను ఒక్కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఆవు, ఏ
నేను ఈ పొట్టి గుద్దలు వస్తుంది ఆగు చెప్పు.
పాపమే
మాట్లాడుతున్నా వీడు.
జిమ్కి హైట్ అవుతుంది చూడు.
అరే వీడియోలా కొన్ని మ్యాజిక్లు కనబడ్డాయి. ఆ మ్యాజిక్లు ఎలా ఉన్నాయంటే ఒక మెజిషియన్ చేసినట్టు ఉంది మ్యాజిక్లు. నువ్వు ఒక మాట అన్నావు, గాజువాక నుంచి నేను కావేరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడి నేను తీసుకొని వస్తే ఏమో ముసిమిసి నవ్వుతుంది.
అవును, వాడు బాండింగ్ మిస్ అవుతున్నాడు, వాడే కదా నేను కూడా మిస్ అవుతున్నా.
సో మీ ఇద్దరు బాండింగ్ చూస్తే నాకు ఎట్లుందంటే, మీ ఇద్దరు ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటున్నారు, మీ ఇద్దరు మేము ఇంట్లో మాట్లాడుకుని మీరు ఇక్కడ హైదరాబాద్కి వచ్చిందంటే అనిపించింది నాకైతే.
అది దానికి పేరు లవ్ అని లేదు కానీ ఫ్రెండే, ఫ్రెండ్షిప్ బాండింగ్.
లవ్ అని ఎందుకు అనుకోవాలరా
నువ్వు చెప్పు.
అంటే అంతేలే అంతేలే, ఫ్రెండ్షిప్పే అలా అనుకోవాలి కదా.
మూతబారి అనుకుంటాడు కానీ డ్యూటీ షాన్ అది.
ఫ్రెండ్షిప్పే కదరా.
ఏటనుకోవడం రా రే.
రే నేను అనే నాకు ఒకటి చెప్పాలా, నిజం చెప్తా, టు బి ఫ్రాంక్, అబద్ధం ఆడాలి, నిజం చెప్తున్నా. మీ ఇద్దరు బాండింగ్ చూస్తే మీ ఇద్దరి మధ్య లవ్. ఇక్కడ నా బాధ ఏంటంటే మీ ఇద్దరు లవ్ చేసుకుంటే నాకేం చెప్పు, అరే రిలేషన్షిప్ మీది ఇష్టం, ఎవరు బాండింగ్ కాలేదు. ఇక్కడ నా బాధ ఏంటంటే కావేరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీతో నేనే మాట్లాడినా, వీళ్ళింట్లో వాళ్ళ మమ్మీతో నేనే మాట్లాడినా. రేపటి దినం చెప్పలేము ఏ సిచ్యువేషన్ ఎట్లుంటుందో, డెస్టినీ ఎట్లుంటుందో తెలియదు, ఏం గొడవలు అయితే తెలియదు. నీదేదో పంచాయతీ అయినా మీ మమ్మీ నన్నే అడుగుతుంది, నన్ను క్వశ్చన్ చేస్తుంది. ఎందుకంటే మీ మమ్మీతో నేను అడిగిన రైట్ ఏదున్నా నన్ను అడగండి ఆంటీ గారు, అల్విన్కి ఏం తెలియదు, యాజ్ ఏ క్యాప్టెన్గా నేను చూసుకుంటా అని చెప్పేసి.
అవును,
గుడ్ గర్ల్ కాదు మమ్మ, నేను సైలెంట్ ఉన్నా, కళ్ళజోడు పెట్టుకొని.
అర్థమవుతుందా? మీ ఇంట్లో కూడా మీ మమ్మీ ఏమంటది, అజ్జు ఎదురా ఎదురా అంటది. ఏదైనా పంచాయతీ అయిందనుకో నీది నా దగ్గరకు వచ్చి పెద్ద రచ్చ అయితే నేను అది తట్టుకోలేను. సో అందుకనే నాకు ఇవన్నీ క్లారిటీ కావాలి.
వీడు నాకు చెప్పిండు మేము మొన్న,
ఏమని
కానీ కావేరి అంటే పిచ్చి, దానికోసం చచ్చిపోతాను.
ఫ్రెండ్ లాగా.
ఫ్రెండ్
నేను కూడా ఫ్రెండే కాదు, నా గురించి ఎప్పుడైనా
ఫ్రెండ్లానే అది.
లాగా చచ్చిపోయింది బే.
చెప్పినావా?
ఏ ఊరుకన్నా
అరే అన్నిటికి లవ్ అనకూడదు కదా, ఇష్టం ఉంటుంది, లైక్ మంచి మంచి బాండింగ్ ఉంటుంది, మంచి ఫీలింగ్స్ ఉంటాయి అంతే.
ఇగో ఒకటే క్లారిటీ.
ఫ్రెండే కాదు.
ఏంటో పైవాడి ప్లాను, కైటు
అవు వీడి ఫ్రెండేగా?
చెప్పను అది.
ఫ్రెండే, బరాబర్ ఫ్రెండే.
ఫ్రెండ్ అంటే అవు, ఫ్రెండ్ అంటే ఏం చెప్పు, క్లారిటీ నాకు కావాలి. What is the type of friend?
దానికి లవ్ అని పేరు లేకుండానే ఉంటుంది ఫ్రెండ్షిప్ బాండింగ్.
Friendship బాండింగే, బట్ లవ్ అనేది ఉండదు.
ఇప్పుడు లవర్స్ ఇద్దరు కలిసి ఉంటారు, కొట్టుకుంటాం, మేము అట్లేం చేస్తాం, కానీ లవ్ అనే పేరు లేదు అంతే.
కానీ ఇద్దరు కాదే కాదే ఇద్దరు బాండింగ్ ఎట్లుంది తెలుసా?
మీ పేర్లే, మీ ఇద్దరు అంతే.
వీడేమో దీన్ని కొడతాడు, గిల్లుతాడు, ఇదేమో నవ్వుతుంది. It's all like
మళ్ళీ అల్విన్ ఏమన్నా అంటే ఊరుకోట్లే. బయట ఏదో జరుగుతుంది. కావేరి సుమిత్ర, చి సుమిత్రను చిల్లన్న.
లైట్లే కానీ అవి అవుతున్నాయి పంచాయతీలు. కానీ చెప్పు, క్లారిటీ ఉందా?
అన్న ఏ వాడికి నేను పడ్డం ఏంటి, వాడు నాకు పడ్డం ఏంటి, లవడా
ఏ పడడం ఈడడం అంటే లేదా మీ ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందా?
లవ్ ఎందుకు ఉంటది అసలా?
ఒకవేళ లవ్ ఉంటే నాకు చెప్పి చేయండి.
లవ్ లేదు ఏం లేదు అనుకుంటుంది అది అంతే.
అదే అరే అదేమనుకుంటే నువ్వే, నాకు డౌట్ క్లారిటీ నాకు కావాలి, అజ్జు అనే పర్సన్కి కావాలి. ఎందుకంటే రేపటి దినమే
నాకిరా, నేను చెప్తా మావాడికి.
కావేరి ఎవరితో లవ్లో ఉన్నావా?
నేను లవ్లో ఉండడం ఏంట్రా, నువ్వేట అడుగుతున్నా, నాకు అర్థం కాదు.
ఏ మీ ఇద్దరు లవ్లో ఉంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ చెప్పి
సి
కొన్ని లవ్లో ఉంటే ఉంటా,
చేయండి.
సర్లే సర్లే.
ఏ కావేరి ఫ్రెండ్షిప్ అంటుంది, సి సులా వీడు ఫ్రెండ్షిప్ అంటున్నాడు, వీళ్ళిద్దరి మధ్య ర్యాపో ఉంది.
నీకేమైంది?
కాకపోతే ఈ ర్యాపో ఈడికే ఉండాలి ఈ ఫ్రెండ్స్. సో మీకు అర్థమైపోయింది, నేను కరెంట్ వచ్చినాక మళ్ళీ మాట్లాడదాం అనుకున్నా, బట్ కరెంట్ చాలా టైం వరకు వచ్చింది. సో కావేరి వాళ్ళు కూడా పడుకున్నారు, నేను కూడా స్లీప్ వేసి లేచిన 2 గంటలు. సో అడగాల్సింది అడిగేసిన క్లారిటీగా. అండ్ నాకు కూడా డౌట్, మరి వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఎంతో ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు కూడా క్లారిటీ లేదు. బట్ నాకు అడగాలనిపించింది కాబట్టి అడిగిన. కానీ కావేరి పక్కన పెడితే నాకు అల్విన్ గారి మీద కొంచెం డౌట్ ఉంది, వాడేమో మనసులో ఏదో పెట్టుకున్నాడు, కళ్ళల్లో వేరే ఏదో కనబడుతుంది బాగా. సో కింద ఒకసారి కామెంట్ అయితే చేయండి, అల్విన్ గారు లవ్ చేస్తుండా, కావేరి లవ్ చేస్తారా, లేకపోతే ఇద్దరు ఫ్రెండ్షిప్లోనే ఉన్నారా? అంటే మీకే ఎలా అర్థమైపోతుంది వాళ్ళిద్దరి మైండ్ సెట్, వాళ్ళిద్దరిది రిలేషన్ బాండింగ్ అనేది. నాకైతే అల్విన్ గారి మీద డౌట్ వస్తుంది. సరే గాయస్, యా వీడియో అయితే నచ్చింది కదా, సో ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే వద్దాం, అల్విన్ గారిని ఆడుకుందాం, సరేనా? బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.